ఐదున్నర అడుగులు కూడా లేని Temba Bavuma cricket ఆడడానికి పనికొస్తాడా అన్న మాటలను అతను పట్టించుకోలేదు. జాతి వివక్ష వ్యాఖ్యలను ఎడమకాలితో తొక్కుతూ కసితో ఎదగడమే కాదు, నాయకుడిగా తన జట్టు సౌత్ ఆఫ్రికాను విశ్వ విజేతగా నిలిపాడు. సౌత్ ఆఫ్రికా టెస్ట్ జట్టుకి కెప్టెన్సీ చేసిన మొట్టమొదటి నల్ల జాతీయుడు బౌమా. టీంలో Aiden Markram, Ryan Rickelton, Tristan Stubbs వంటి తెల్ల జాతీయులు ఉండగా ఓ నల్ల జాతీయుడికి కెప్టెన్సీ ఇవ్వడం ఏంటని చాలా మంది ఆఫ్రికన్లు ట్రోల్ చేశారు. టెంబా బౌమా కెప్టెన్సీలో ఆడడం ఇష్టం లేక మరికొంతమంది క్రికెట్ నుంచే తప్పుకున్నారు. ఆటకి టెక్నిక్తో తప్ప హైట్తో అవసరం లేదని మరోసారి నిరూపించాడు. లార్డ్స్ వేదికగా జరిగిన ఫైనల్లో ఆస్ట్రేలియాను ఐదు వికెట్ల తేడాతో టెస్ట్ ఛాంపియన్షిప్ ను కైవసం చేసుకుంది సౌత్ ఆఫ్రికా. అంతే, కెప్టెన్ Temba Bavuma emotional అయిపోయాడు. ఎప్పుడైతే ప్రపంచ విజేతల గదను ఐసీసీ చైర్మన్ జైషా తన చేతిలో పెట్టాడో తన జట్టుతో కలిసి ఫుల్ గా సెలబ్రేట్ చేసుకున్నాడు. తర్వాత బౌమా తన కుటుంబంతో తన ఆనందాన్ని పంచుకున్నాడు. తన భార్యా బిడ్డలకు దగ్గరకు వెళ్లిన బౌమా తన కుమారుడు లిహ్లీ బౌమాను ఆత్మీయంగా హత్తుకుని తన క్యాప్ చిన్న బౌమాకు పెట్టాడు. తర్వాత లిహ్లీని ఎత్తుకుని గ్రౌండ్ మొత్తం తిప్పుతూ జీవితంలో తను సాధించింది ఏంటో చూపించాడు. అవమానాలు, చీత్కారాలు ఎదురవుతాయని వాటన్నింటినీ దాటుకుని విజేతలుగా నిలిస్తే ఇదే ప్రజలు ఎలా అభినందిస్తారో తన చిన్నారి కొడుక్కి చూపించాడు Temba Bavuma. ఈ ఎపిసోడ్ మొత్తం ఎమోషనల్ గాను లయన్ కింగ్ సినిమాను తలపించింది. ఈ సినిమాలో ముఫాసా తన కొడుకు సింబాకి నేర్పించినట్లు ప్రపంచం గురించి Temba Bavuma తన చిన్నారి బాబు లిహ్లీ బౌమాకు నేర్పించినట్లుగా ఉంది. అందుకే ఐసీసీ షేర్ చేసిన రీల్స్ కి కూడా లయన్ కింగ్ మ్యూజిక్ నే యాడ్ చేసింది. మొత్తం leave me Bavuma, Temba Bavuma cute cute ఫోటోలు, రీల్స్ మాత్రం తెగ వైరల్ అవుతున్నాయి.